Back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజా. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ video లో డీటెయిల్డ్గా బాహుబలి sleeves ఎలా కట్ చేసుకోవాలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత డీటెయిల్డ్గా ఉంటుందో.
Back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజా. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. బడ్జెట్ పెట్టలేక, ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోలేక, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక నేర్చుకోలేకపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే నా ఛా నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి నేర్చుకోండి. ఫిఫ్టీన్ క్లాసెస్ ఉంటాయి. బేసిక్స్ ఏ మాత్రం తెలియకపోయినా, స్టిచ్చింగ్ గురించి తెలియకపోయినా వాళ్ళకు కూడా నేర్చుకోగలుగుతారు. ఒకసారి చెక్ చేయండి ప్లేలిస్ట్.
ఈరోజు ఈ video లో ఏంటి అంటే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ హీరోయిన్ కృష్ణ వేసుకుంటుంది కదా, ఆ బ్లౌజ్ అయితే మీకు కటింగ్ చూపిస్తాయి ఈ video లో, స్కిప్ చేయకుండా చూడండి.
video లో ఈ శారీతో కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే blouse design చేద్దాము డిజైన్ చేద్దాము ఇప్పుడు కటింగ్ ఎలానో చూద్దాము. బార్డర్ ఇది పెడుతున్నా, పైన పఫ్ ఇది పెడుతున్నా.
ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్తో కాకుండా పేపర్ కటింగ్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇక్కడ నైన్ ఇంచెస్ లెంత్ తీసుకుంటున్నా, బ్లౌజ్ లెంత్ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నా. పేపర్తో చేసుకోవడం వల్ల మనకు ఈజీగా సపరేట్ చేసుకోవడానికి వస్తుంది. పైన పఫ్ పెట్టడానికి, కింద బార్డర్ వేయడానికి సపరేట్గా ఈజీగా మనం డివైడ్ చేసుకోవడానికి వస్తుంది. సో ఫస్ట్ పేపర్ కటింగే చేసుకోండి. ఇదిగోండి, నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అయితే పెట్టుకుందాము. హ్యాండ్ లూజ్ నైన్ ఉంది. నైన్ దగ్గర వరకు ఇలా పట్టుకొని టేప్ని డబల్ ఫోల్డ్ అయితే చేయండి. ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది కదా, ఇలా డబల్ ఫోల్డ్ చేసినప్పుడు ఎంత వస్తుందో అంత హ్యాండ్ లూజ్ అని అర్థం. ఇదిగోండి, ఇలా హ్యాండ్ లూజ్ అయితే డ్రా చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ డ్రా చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా కూడా మార్జిన్ చేసుకోండి. పైన నైన్ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ త్రీ ఇంచెస్కి కిందకి, ఆ నైన్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి కిందకు ఒక లైన్ అయితే డ్రా చేసేయండి. ఈ త్రీ ఇంచెస్ ఎందుకు అంటే ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకుంటాం కదా, అందుకు. Nine inches length, four point five inches loose. ఇప్పుడు ఆర్మ్ హోల్ అయితే డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎలా డ్రా చేసుకుంటాము, పైన పెట్టుకున్న లెంత్కి కింద పైన నుండి కిందకి త్రీ ఇంచెస్ వచ్చేటట్టు అయితే ఒక డాట్ పెట్టుకోండి. ఇదిగోండి, ఈ డాట్ దగ్గర వరకు ఇలా ఒక స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోండి, ఇలా video లో చూపిస్తున్నట్టు. పేపర్ క్లోజింగ్స్ బయట సైడ్కి ఉంది, ఓపెన్స్ నా సైడ్కి ఉంది. హ్యాండ్ ఎప్పుడు కట్ చేసుకున్నా అలానే కట్ చేసుకోవాలి, ఓపెనింగ్స్ మన సైడ్ ఉండాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. సో సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఇలా ఒక డాట్ అయితే పెట్టుకోండి.
సెవెన్ సెవెన్ సిక్స్ పాయింట్ ఫైవ్కి అయితే ఒక డాట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఇలా సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఒక డాట్ పెట్టి ఇలా స్ట్రైట్గా ఒక video లో చూపించినట్టు లైన్ అయితే వేసేయండి. ఇంకా నెక్స్ట్ వెంటనే కట్ చేయకుండా ఇప్పుడు ఏం చేయాలంటే పైన
టూ ఇంచెస్ వరకు ఇలా పైన పైన లైన్ వేసుకున్నాం కదా, వన్ పాయింట్ ఫైవ్ ఆ టూ ఇంచెస్ వరకు అయితే ఒక లైన్ వేసేయండి. నెక్స్ట్ ఇక్కడ లూజ్ లూజ్ దగ్గర నుంచి ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టుకోండి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం. అలానే కింద పెట్టుకున్నట్టు పైన ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కూడా ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడు స్కేల్ తీసుకొని అక్కడ ఒక డాట్ ఇక్కడ ఒక డాట్ పెట్టాం కదా, వాటిని రెండింటిని అయితే కలిపేయండి. ఫస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. మీకు టూ ఇంచెస్ కాకుండా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అలా ఎక్స్ట్రా మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. పైన ఇక్కడ టూ ఇంచెస్ వరకు ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఇలా కొంచెం నేను video లో చూపించినట్టయితే కరువు తీసుకోండి. అక్కడ కొంచెం కరువు రావాలి, ఇక్కడ కింద ఆర్మ్ హోల్ దగ్గర కూడా కొంచెం కరువు రావాలి. video అబ్జర్వ్ చేసి చూడండి, మీకు అర్థం కాకపోతే స్లోగా పెట్టుకొని అయినా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా పెట్టుకున్నారు కదా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే పైన ఎక్స్ట్రా త్రీ ఇంచెస్, మీకు పఫ్ పెద్దగా కావాలి అంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి, పఫ్ మీడియంలో కావాలి అంటే చిన్నగా త్రీ ఇంచెస్ పెట్టుకోండి. అర్థమవుతుంది కదా నేను చెప్తున్నది. పఫ్ మీకు పెద్దగా కావాలి అంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి, చిన్నగా కావాలి అంటే త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా త్రీ దగ్గరికి మీకు ఫోర్ అంటే ఫోర్, త్రీ అంటే త్రీ. నేను ఇక్కడ ఫోర్ పెట్టుకున్నా. ఫోర్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లెంత్ ఫోర్ తీసుకోండి. విడ్త్ అయితే నేను ఇక్కడ త్రీ తీసుకున్నా. ఇప్పుడు ఏం చేయాలి అంటే పైన డాట్ దగ్గర నుంచి కింద విడ్త్కి ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోండి. ఒక బాక్స్ షేప్లో అయితే వస్తుంది. కింద హ్యాండ్లోకి అయితే అది ఆ లైన్ డ్రా చేసేయండి. మీకు video కంప్లీట్గా పూర్తిగా అబ్జర్వ్ చేసి చూడండి, అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా బాక్స్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. పైన మనం హ్యాండ్కి టూ ఇంచెస్ ఎలా అయితే పెట్టుకున్నామో కింద హ్యాండ్కి సేమ్ పైన కూడా అలా ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టుకొని ఆ బాక్స్లోనే హ్యాండ్ వచ్చేటట్టు అయితే ఇదిగోండి ఇలా కరువు తీసుకొని అయితే డ్రా చేసుకోవాలి. ఇదిగోండి షేప్ కనిపిస్తుంది కదా మీకు, సేమ్ ఇలానే రావాలి. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా కింద నుంచి అయితే కట్ చేయకూడదు, పైన నుంచి కట్ చేసుకోవాలి. అవుట్లైన్ అయితే మీకు చూపించా ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి అని. ఇదిగోండి సీజర్ తీసుకొని ఇక్కడ extra two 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 inches దగ్గర నుంచి అయితే కట్ చేయండి. ఇప్పుడు సేమ్ మనం ఎలా అయితే కట్ డ్రా చేసుకున్నామో సేమ్ అదే అవుట్లైన్ అయితే కట్ చేసేయండి. ఏది సపరేట్ చేయకండి, ఇప్పుడే ఫస్ట్ అయితే ఇలా కట్ చేసేయండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక video చేస్తాను.
ఇదిగోండి ఇప్పుడు ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ ఎక్కడి వరకు అయితే మనం మార్క్ పెట్టుకున్నామో అక్కడ చిన్న కట్స్ అయితే ఇచ్చేయండి. ఈ కట్స్ ఎందుకు అంటే మనం పఫ్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలన్నది మనకు అర్థమవుతుంది. మధ్యలో కూడా మిడిల్ టక్ మిడిల్ టక్స్ కూడా ఒకటి ఇచ్చేయండి.
ఇదిగోండి ఇలా వస్తుంది కదా ఇప్పుడు షేపు. ఇప్పుడు దీన్ని ఏం చే ఇదిగోండి మనం మధ్యలో కట్ కట్స్ ఎందుకు పెట్టుకున్నాము అంటే పఫ్ పెట్టుకునేటప్పుడు ఫ్రిల్స్ ఎటు సైడ్ పెట్టాలి అన్నది మనకి ఈజీగా అర్థం అవ్వడానికి పెట్టుకుంటాము. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ ఆర్మ్ హోల్ దగ్గర టూ ఇంచెస్ లోపలికి అయితే మార్క్ పెట్టుకోండి. మీకు పఫ్ కొంచెం పైన వరకు రావాలి అంటే వన్ ఇంచ్ పెట్టుకో వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకోండి. ఇక్కడ నేను వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నా. అలానే కింద నుండి ఇదిగోండి ఇక్కడ నేను video లో చూపించినట్టు మిడిల్లో కింద నుండి స్కేల్తో ఒక మార్క్ అయితే పెట్టేయండి.
నెక్స్ట్
ఇలా video లో చూపించినట్టు కింద నుండి మనం తీసుకున్న లైన్లో కింద నుండి టేప్ పెట్టి ఒక ఫోర్ ఇంచెస్కి అయితే ఇలా డ్రా చేయండి. నెక్స్ట్ మనం ఇటు సైడ్ నుంచి టూ ఇంచెస్కి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ పెట్టుకొని ఇలా డాట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ టూ డాట్స్ని అయితే లైన్గా డ్రా చేసేయండి. ఇదిగోండి video లో చూపించినట్టయితే డ్రా చేసేయండి. ఇంకా దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసి హాఫ్కి ఫోల్డ్ చేసి కట్ చేసేయడమే. అప్పుడు ఈక్వల్గా వస్తుంది టూ సైడ్స్. మీకు అర్థమైంది కదా. ఇదిగోండి ఇప్పుడు ఇలా కట్ చేసేస్తే కింద మనం బార్డర్ అతికిస్తాము, పైన శారీ పార్ట్ అతికిస్తాము పఫ్ కోసం.
ఇదిగోండి ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ కింద పార్ట్కి మనం బార్డర్ అతికిస్తాము, పైన శారీ పార్ట్ అతికిస్తాము. ఇలా సపరేట్ సపరేట్ అయిపోతాయి కదా. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి గాయస్. ఒకసారి బ్రీఫ్గా చెప్తా వినండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది కదా హ్యాండ్. ఇది మనం నా ఫస్ట్ అయితే నార్మల్ హ్యాండ్ కట్ చేసుకోండి. పైన ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ ఉండాలి. ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ ఉండి ఫస్ట్ నార్మల్ కట్ చేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకొని దాన్ని బాక్స్ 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 అయితే డ్రా చేసుకుంటాం. ఇలా ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింద హ్యాండ్ ఏ కర్వ్ అయితే వచ్చిందో పైన హ్యాండ్ కూడా ఆ కర్వ్లోకి ఇలా కలిపేస్తాము. ఇలా కలిపేసిన తర్వాత ఎక్స్ ఎగ్జాక్ట్ కట్ చేసేస్తాము. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టూ పార్ట్స్ ఎలా డివైడ్ చేసుకుంటామో చూపిస్తా. ఫస్ట్ మధ్యలో ఒక లైన్ వేసుకొని కింద నుండి three point five or three అలా పెట్టుకోవాలి. మీకు హ్యాండ్ కొంచెం బార్డర్ కొంచెమే అనుకుంటే కొంచెం పెట్టుకోండి. Next extra margin extra fabric దగ్గర నుంచి లోపలికి ఇలా two inches or one point five inches అయితే తీసుకోవాలి. Depends upon your comfort. ఇదిగోండి ఇలా నేను ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నా. అలానే ఇప్పుడు మిడిల్లో ఒక డాట్ పెట్టుకున్నాము, అక్కడ ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఆ రెండింటిని కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసి ఇదిగో లైన్ డ్రా చేసి ఆ రెండింటిని అయితే కట్ చేసేయాలి. ఇదిగో ఇప్పుడు బార్డర్ అయితే తీసుకొని బ్లౌజ్ పీస్లో ఉన్న బార్డర్ తీసుకొని కింద మనం కట్ చేసాం కదా దాన్ని ఇలా ప్లేస్ చేసి చుట్టూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత
సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల పేపర్ లేగకుండా ఉంటుంది. సో ఇక్కడ పైన కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే కట్ చేయండి, స్టిచెస్లో వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇదిగో ఇలా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని యాజ్ it is lining మీద పెట్టి సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే కట్ చేసామో లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అలానే కట్ చేసేయండి. గైస్, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు ఇంకొక video లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు పఫ్ కోసం అయితే శారీ పార్ట్ కట్ చేయాలి అనుకున్నా, సో శారీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. దీంట్లో కూడా కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది కూడా స్టిచ్చెస్లో కొంచెం కిందకి వెళ్ళిపోతుంది కదా బ్లౌజ్లో. సో సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల ఫ్యాబ్రిక్ ఏం కదలకుండా ఉంటుంది. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత పైన ఎగ్జాక్ట్గా కట్ చేసుకున్నా పర్లేదు, కానీ కింద మాత్రం half inch cut extra cut చేయండి, స్టిచ్చెస్లో వెళ్ళిపోతుంది. గైస్, ఇలాంటి వీడియోస్ ఇంకా నా ఛానల్లో చాలా ఉన్నాయి. అలానే ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉండి ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలో అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, వాళ్ళకు ఈజీగా నేర్చేసుకుంటారు స్టిచ్చింగ్ గురించి ఏమాత్రం ఐడియా లేకపోయినా. ఇదిగోండి గైస్, కట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది పఫ్ కోసం తీసుకున్నది, ఇది పఫ్ కోసం తీసుకున్నాం. ఇదిగోండి నేను ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసా. మిడిల్ మిడిల్లో ఒక కట్. ఇక్కడ మనం ఇంతకుముందు పేపర్ పేపర్లో సైడ్కి ఎలా అయితే కట్స్ ఉంచుకున్నామో సేమ్ ఫ్యాబ్రిక్ కూడా ఆ కట్స్ వచ్చేటట్టు అయితే స్టిచ్ కట్ కట్స్ పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ కట్స్ పెట్టుకున్నాం కదా మనం మూడు, మిడిల్ కట్ ఉంది కదా, ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న కట్ ఉంది కదా, ఆ ఫో ప్లీట్స్ అన్నీ మిడిల్ సైడ్కి పెట్టేయాలి. మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇలా మిడిల్ సైడ్కి అయితే ప్లీట్స్ పెట్టేయాలి. ఇదిగోండి ఇలా. మరి ఇప్పుడు రిమైనింగ్ అటు సైడ్ ఫ్యాబ్రిక్ది మళ్ళీ మిడిల్ సైడే పెట్టేయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. గైస్ మీకు ఇందులో డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేయాలో బ్రీఫ్గా చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉండి దీని మీద ఇదిగోండి ఇలా video లో చూపిస్తున్నట్టు లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ అయితే పెట్టి ఇదిగోండి ఇలా ఒక ఒక సింగిల్ స్టిచ్ వేసి దాన్ని రివర్స్ చేసి అప్పర్ స్టిచ్ అయితే వేసేయాలి. ఇలా అప్పర్ స్టిచ్ వేసిన తర్వాత చుట్టూ అయితే స్టిచ్ వేసి మీరు పైపింగ్ పెట్టుకోవాలి అనుకుంటే పైపింగ్ కూడా పెట్టేయచ్చు. ఇలా పైపింగ్ పెట్టేయాలి. పైపింగ్ పెట్టేసిన తర్వాత మనం ఇంతకుముందు చూపించాం కదా దా పైన దానికి ప్లీట్స్ ఎలా పెట్టాలి అన్నది, అలా ప్లీట్స్ పెట్టేసుకొని ఉంటాం పైన దానికి ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని ఇలా కింద నుండి
మెయిన్ ఫ్యాబ్రిక్ కింద నుండి పైన ఉన్న పఫ్ అయితే ఫ్యాబ్రిక్ పెట్టేసి శారీ శారీ ఫ్యాబ్రిక్ అలా స్టార్టింగ్ దగ్గర నుంచి అయితే స్టిచ్ వేస్తాము. ఇలా మీరు ఏం చేస్తారంటే స్టిచ్ వేసేటప్పుడు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి, ఎగ్జాక్ట్గా పెట్టి, అప్పుడు ఫ్యాబ్రిక్ ఎటు కదలదు. ఇదిగోండి ఇలానే ఉంటుంది. మీకు స్టిచ్చింగ్ కావాలి అని అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు చూపిస్తా. గైస్, ఈ video కి రీచ్ ఎక్కువ ఉంటేనే స్టిచ్చింగ్ video అప్లోడ్ చేస్తా. ఈ video కి రీచ్ లేకపోతే స్టిచ్చింగ్ video అప్లోడ్ చేయను. ఆల్రెడీ నా ఛానల్లో Krishna Mukunda Murari blouse cutting and stitching video ఉంది, ఆ video చూడండి. ఈ video కి రీచ్ లేకపోతే ఆ video చూసి నేర్చుకోండి. ఈ video ఖచ్చితంగా రీచ్ టూ కే అబోవ్ వస్తే వ్యూస్ ఖచ్చితంగా స్టిచ్చింగ్ అప్లోడ్ చేస్తా, రాకపోతే చేయను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే గైస్, నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి నా ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి. ఇదిగోండి ఫైనల్ రిజల్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇంతే గైస్ ఈరోజు video. ఈ video లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి video తో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.